Hello friends, welcome to Suji's V R Vlogs. So ఈరోజు మన రెసిపీ వచ్చేసి మజ్జిగ చారు. దీన్ని మజ్జిగ పులుసు అని కూడా అంటారు. సో ఫస్ట్ ఇక్కడైతే నేను మజ్జిగ చారు చేసుకోవడానికి పెరుగు, పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి, నెక్స్ట్ ఉల్లిపాయలు రెడీగా ఉంచుకున్నాను. సో మనం ఇక్కడ మజ్జిగ చారు చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు ఇవి. సో ఫస్ట్ అయితే ఇక్కడ మజ్జిగ తీసేసుకొని దీన్ని మెత్తగా చిలుక్కుంటున్నాను. ఇలా మజ్జిగ చిలిక చిలికే దాంతో. సో ఇలా దీన్ని మెత్తగా ఇలా కలిపేసుకున్న తర్వాత మనం కొంచెం వాటర్ అనేది పోసుకోవాలి. ఈ వాటర్ అనేది మనం పోసుకునేటప్పుడు మీరు చిక్కగా కావాలంటే కొంచెం పల్ కొంచెం తక్కువ వాటర్ పోసుకోండి, కొంచెం పలచగా కావాలంటే కొంచెం ఎక్కువ వాటర్ అయితే పోసుకోవచ్చు. సో ఇక్కడైతే నేను ఫస్ట్ పెరుగుని మెత్తగా చిలుక్కొని ఇలాగా వాటర్ పోసుకున్నాను, చూసారు కదా ఇక్కడ. సో దీన్ని కూడా మనం పెరుగంతా కలిసేలాగా ఇలా నీట్గా కలుపుకోవాలి, మజ్జిగలాగా చేసేసుకోవాలండి. సో ఇలా మజ్జిగలాగా చేసేసుకొని దీన్ని అయితే పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో అల్లం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. నెక్స్ట్ పచ్చిమిర్చి మీరు తినే కారాన్ని బట్టి, సో ఇక్కడైతే నేను నాలుగు పచ్చిమిర్చి తీసుకున్నాను, వాటిని కూడా ముక్కలుగా కట్ చేసేసుకొని వేసేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ ఉల్లిపాయలు కట్ చేసుకుంటున్నానండి. సో ఉల్లిపాయలు అనేవి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని పెట్టేసుకోవాలి. సో మనం ఇలా చేయడం వల్ల మజ్జిగ చారు అనేది చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇక్కడైతే ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకున్నాను. నెక్స్ట్ మిక్సీ జార్లో కూడా మిక్సీ పట్టేసుకున్నాను. ఇక్కడ పచ్చిమిర్చి, అల్లం అనేది కూడా సో ఇలా పట్టేసుకొని పక్కన పెట్టేసుకున్నాను ఇక్కడ. సో ఏదైతే మిక్సీ పట్టేసుకున్నామో మనం ముందుగా చేసుకున్న మజ్జిగలో మనం దీన్ని వేసేసుకోవాలి. దీన్ని వేసుకొని ఇది మొత్తం బాగా కలిసేలాగా తిప్పుకోవాలన్నమాట. ఇలా మజ్జిగ చిలికే దాంతో మనం సో ఇలా చల్లగుర్తుతో ఇలా తిప్పేసుకోవాలి, మొత్తం కలిసేలాగా ఈ మజ్జిగంతా ఆ కారం అల్లం పట్టేంత వరకు. నెక్స్ట్ తాలింపు కోసం ఇక్కడ ఒక పాన్ తీసుకున్నాను. సో ఇక్కడ ఇందులో కొంచెం వాటర్ ఉంది కదా, ఇదైతే మనకి హీట్ అయిపోవాలి. హీట్ అయిపోయిన తర్వాత ఆయిల్ అనేది తీసుకోండి. ఆయిల్ ఎక్కువేం అవసరం లేదు, ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు అయితే సరిపోతుందండి. సో ఇందులో మనకి ఇది కొంచెం హీట్ అయిన తర్వాత ఎండుమిర్చి ముక్కలుగా కట్ చేసేసుకొని వేసుకోవాలి ఫస్ట్. సో ఇది కొంచెం మనకి ఫ్రై అయిపోవాలండి. సో ఎవరైతే మన వీడియోస్ చూస్తున్నారో లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి సూజీస్ విఆర్ వ్లాగ్స్కి. సో ఇదైతే మనకి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత తాలింపులు కూడా వేసేసుకుందాం. మనకి అన్నీ కలిసిన తాలింపులు. సో వీటిని కూడా వేసేసుకొని కొంచెం కలర్ చేంజ్ వచ్చేంత వరకు, అంటే కొంచెం వేగేంత వరకు మనం ఫ్రై చేసేసుకోవాలి లో ఫ్లేమ్లో పెట్టేసుకొని. సో ఇవైతే మనకి హీట్ అయిపోయినాయి. ఇందులో కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేసేసుకుందాం. సో కొంచెం అయితే చాలండి, ఎక్కువ అవసరం లేదు. సో ఇక్కడ జీలకర్ర కూడా యాడ్ చేసేసుకున్నాం కదా, దీన్ని కూడా మంచిగా ఫ్రై చేసేసుకోవాలి ఇక్కడ. సో ఇలా ఫ్రై చేసేసుకొని వెల్లుల్లి రెబ్బలు తీసుకున్నాం కదా, ఈ వెల్లుల్లి రెబ్బలను కూడా నలగొట్టుకొని ఇందులో వేసేసుకోవాలి. నెక్స్ట్ కరివేపాకు కూడా వేసుకున్నాను కొంచెం, దీన్ని కూడా మంచిగా ఫ్రై చేసేసుకోవాలండి. నెక్స్ట్ ఉల్లిపాయలు ఉల్లిపాయలు కూడా వేసుకున్నాం ఇందులో. సో దీన్ని కూడా ఉల్లిపాయలు కూడా మనకి ఆయిల్లో కొంచెం బాగా ఫ్రై అయ్యేలాగా బాగా కలిపేసుకోవాలి. చూసారు కదా, సో ఇలా అయితే కలుపుకోవాలండి.
సో ఇవి కూడా మనం కొంచెం సేపు ఫ్రై అయ్యేలా చూసుకోవాలి. సో ఈ రెసిపీ అనేది ఈ ఎండాకాలంలో చాలా టేస్టీగా ఉంటుంది. ఇవే ఇలాంటివి తినాలి. సో ఇక్కడైతే నేను ఇక్కడ కొంచెం కారం యాడ్ చేసుకున్నాను అండ్ కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకున్నాను ఇక్కడ చూసారు కదా. సో ఇలా వేసుకొని ఈ ఉల్లిపాయల్ని బాగా ఫ్రై చేసేసుకున్న తర్వాత చూసారు కదా, ఇది మొత్తం కలిసేంత వరకు ఇలా నీట్గా ఫ్రై చేసేసుకోవాలి. సో ఫ్రై చేసేసుకొని ఇక్కడ స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం ఇక్కడ. సో స్టవ్ ఆఫ్ చేసుకొని ఇక్కడ పక్కకు తీసుకుందాం. సో పక్కకు తీసుకొని ఏదైతే మనం మజ్జిగ చారు రెడీ చేసుకున్నామో సో అందులోకి ఇది ఏదైతే మనం వేసుకున్నామో ఇదంతా వేసేసుకోవాలి. ఇలా నీట్గా వేసేసుకొని ఆ మజ్జిగ చారులోకి ఇలా కలిపేసుకోవాలండి. మొత్తం వేసేసేయండి. చూసారు కదా, చాలా కలర్ఫుల్గా ఉంది అండ్ చాలా టేస్టీగా కూడా ఉంటుంది ఈ రెసిపీ అనేది. సో మీరు కూడా ట్రై చేయండి. నెక్స్ట్ ఇందులోకి మనకి సాల్ట్ ఎంతైతే కావాలో అంతవరకు యాడ్ చేసుకొని కొంచెం కొంచెం వేసుకుంటూ చూడండి, ఎక్కువైందంటే మళ్ళీ తినలేరు కాబట్టి. సో ఇలా కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేసుకున్న తర్వాత దీన్ని మొత్తం కలిసేంత వరకు తిప్పేసి సో వేడి వేడి అన్నంలో తింటే చాలా బాగుంటుందండి. మీరు ట్రై చేయండి. Subscribe to my channel. అంతే, మజ్జిగ పులుసు అనేది రెడీ అయిపోయింది. బాయ్.